ప్రజల అభివృద్ధికి ప్రజల దగ్గర అధికార యంత్రాంగం రావాలని ఆలోచన ఉంటే ఈరోజు మా జిల్లాలో చంద్రగిరి తీసుకుని తిరుపతిలో పెట్టారు, పుంగనూరు రాజంపేట పార్లమెంట్ లో ఉంటుంది, పుంగనూరు తీసుకుని చిత్తూరులో పెట్టారు, సర్వేపల్లి తీసుకెళ్లి నెల్లూరులో పెట్టారు. అంటే ఇది ఎలా ఉందంటే జిల్లాల అభివృద్ధి చేసేట్లేదు. త్వరలో మంత్రివర్గ విస్తరణ ఉంది కదా, 26 జిల్లాలు 26 మంత్రులు తీసుకొచ్చేస్తే ఏం సమస్య లేకుండా పోతుంది ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ఈరోజు పెద్దిరెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరుని రాజంపేటలో పెట్టకుండా ఎందుకు తీసుకొచ్చి చిత్తూరు జిల్లాలో పెట్టారు సార్? సార్ అన్నమయ్య రాయచోటి కాదండి, రాజంపేటకు వస్తుంది. చెప్పండి. రాయచోటి ప్రభుత్వ విప్పు శ్రీకాంత్ రెడ్డి గారి కోసం చేసినట్టుంది. ప్రభుత్వ విప్పు శ్రీకాంత్ రెడ్డి గారి గురించి ప్రత్యేకంగా చేస్తున్నట్టుంది సార్. ప్రభుత్వ విప్పు శ్రీకాంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా రాయచోటికి తెచ్చుకున్నట్టుంది. మదనపల్లికి తక్కువ సార్, మదనపల్లి కన్నా రాజంపేట ఉందా సార్? మాకు తిరుపతి శ్రీవారి జిల్లా ప్రకటించింది సార్. సార్ సార్ తిరుపతి రాసి ఫోటో పెట్టు.
పెడతాను పో. పోరా, మర్యాదగా పో ఇక్కడి నుంచి,
డబ్బులు తెచ్చిన
మర్యాదగా పో. ఎలా తీసుకోవాలో తెలుసుకో, చూద్దాం పో. ఏ పోరా పోరా. నిన్న ఓకే డన్ పో. ఇప్పుడే పెట్టు ధైర్యం ఉంటే, ఇప్పుడే పెట్టు ధైర్యం ఉంటే, ఇప్పుడే పెట్టు ధైర్యం ఉంటే, ఇప్పుడే చూపెట్టు. ఏ ఇప్పుడే చూపెట్టు, నువ్వు చూపెట్టు, చూపెట్టు, ఇప్పుడే చూపెట్టురా. నా ముందే నేను అక్కడ వెళ్తాను రా, చూపెట్టు వచ్చి. ఏ పో, వడపెట్టే అర్హత కూడా నీకు లేదు, అది గుర్తుపెట్టుకో.
Please subscribe dot news.